అడవుల మధ్య నిశ్శబ్దంగా నిలబడి వేల ఏళ్లగా భక్తులను తన వైపు లాగుతున్న పవిత్ర స్థలం శ్రీశైలం. కృష్ణానది మధ్యలో నల్లమల పర్వతాలలో దాగి ఉన్న దేవాలయం. దేవతత్వం, చరిత్ర, ప్రకృతి మూడు ఒకే చోట కలిసిన ప్రదేశం. ఈరోజు మనం శ్రీశైలం గురించి, చరిత్ర గురించి, టెంపుల్ గురించి, డ్యామ్, పాతాళగంగ, పాలధార, పంచధార గురించి తెలుసుకుందాం. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల డిస్టిక్లో ఉంది. ఈ పవిత్ర స్థలం కృష్ణానది పక్కనే ఉన్న ఒక ప్రాచీన దేవాలయం. శ్రీశైలం భారతదేశంలోనే పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. శ్రీశైలం ప్రధాన దేవుడు మల్లికార్జున స్వామి. ఆయనతో పాటు భ్రమరాంబ అమ్మవారిని కూడా ఎంతో భక్తితో పూజింపబడతారు. పౌరాణిక కథ ప్రకారం కార్తికేయ స్వామి కోపంతో కొండలోకి వెళ్ళిపోయాడు. అతన్ని చూడడానికి శివపార్వతులు భూమికి దిగారు. వాళ్ళు దిగిన ఆ ప్రదేశమే శ్రీశైలం. శ్రీశైలం యాత్రకు సాక్షిగా భక్తుల పేర్లు, పూజలు, సంకల్పాలు నమోదు చేసే దేవుడు అని నమ్మకం. అందుకే యాత్ర మొదటిగా సాక్షి గణపతిని దర్శనం చేస్తారు. టెంపుల్ పక్కనే ప్రకృతి శక్తిని మనిషి చేతులతో చేసిన అద్భుతం శ్రీశైలం డ్యామ్. కృష్ణా నదిపై నిర్మించిన ఈ డ్యామ్ ఎలక్ట్రిసిటీ, సాగు, వాటర్ స్టోర్కి చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. నూట నలభై ఐదు మీటర్ల ఎత్తు, ఐదు వందల పన్నెండు మీటర్ల పొడవు మనిషి నిర్మించిన అద్భుతంలా కనిపిస్తుంది. ఆలయానికి దిగువ వైపున పాతాళగంగ అనే ఒక పవిత్ర స్నానం చేసే ప్రదేశం ఉంది. ఇక్కడ కృష్ణానది ప్రవహిస్తుంది. ఇక్కడ స్నానం చేసి పైకెక్కి దేవుని దర్శించుకోవడం భక్తులకు ఎంతో పవిత్రంగా భావిస్తారు.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ.
శ్రీశైలం నుండి కొద్ది దూరం వెళ్తే ప్రకృతిలో దాగిన చిన్న అద్భుతం కనిపిస్తుంది. అదే పాలధార పంచధార. ఇక్కడ ఆదిశంకరాచార్యులు ధ్యానం చేశారని చెప్తారు. కొండల చీలికల నుండి వచ్చే నీటి ప్రవాహం క్లైమేట్ ఎంత వేడిగా ఉన్నా చల్లగా ఉంటుంది. శ్రీశైలాన్ని చుట్టుముట్టి ఉన్న పెద్ద అద్భుతం నల్లమల ఫారెస్ట్. ఇది దాదాపు నాలుగు వందల అరవై కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. ఎలుగుబంట్లు, పులులు, అరుదైన పక్షులు ఇక్కడ కనిపించే వైల్డ్ లైఫ్. సాయంత్రం సమయంలో చెట్ల మధ్యలో వీచే గాలి శబ్దం మనసును పూర్తిగా ప్రశాంతంగా చేస్తుంది.
శ్రీశైలం అంటే కేవలం దేవాలయం కాదు, ఒక యాత్ర. శరీరం కొండల మీద నడుస్తుంది, మనసు నది వైపు చూస్తుంది, ప్రాణం దేవుడి వైపు సాగుతుంది. ఆలయం, అరణ్యం, నది, జలపాతాలు అన్నీ కలిసిన చోటు భారతదేశంలో ఒక్కటే ఉంది, అదే శ్రీశైలం.
నమ్మకమే తన ఆయుధమై పోరాడుతూ ఉంటే.